ఒక వ్యక్తి జీవితంలో విసిగెత్తి ఒక ఆశ్రమంకి వెళ్ళి జీవనం సాగించాలని నిర్ణయించుకున్నాడు. తను వెళ్ళి ఒక దగ్గరలో ఉండే ఒక ఆశ్రమానికి వెళ్ళి, అయ్యా నేను ఇక్కడ ఆశ్రమం వాసన అవ్వాలనుకుంటున్నాను అని అడిగాడు. సరేనండి ఆశ్రమం చూపిస్తానని చెప్పి ఆయన మొత్తం ఆశ్రమంలో జరిగే ఆ కార్యక్రమాలన్నీ చూపించాడు. ముందుగా అక్కడ గోశాలకు వెళ్ళాడు. అబ్బా గోవులు చాలా మంచివి అని అన్నాడు. అయితే రోజు పేడెత్తాలండి, గడ్డి వేయాలి, దాన్ని తిప్పడానికి తీసుకెళ్ళాలన్నాడు. అబ్బో నేను ఇవన్నీ చేయలేను అన్నాడు ఈ కొత్తగా వచ్చిన వ్యక్తి. తర్వాత వంటగదికి తీసుకెళ్ళాడు. ఇక్కడ రోజు వంట జరుగుతుంది, వంట చెరువుతో రోజు పొయ్యి మీద వంట చేస్తాం అని అన్నారు. అబ్బో ఈ అగ్ని నేను తట్టుకోలేను అన్నాడు. తర్వాత ఇంకొంచెం దగ్గరికి వెళ్ళి ఇంకో దూరం వెళ్ళి అక్కడ ఒక తోటలో కొంతమంది శిష్యులు పనిచేస్తున్నారు. వాళ్ళని చూసి రోజు మేము ఇక్కడే స్వతహాగా మేము ఆశ్రమం కోసం అని మేమే పండించుకుంటాం ఆహారాన్ని ఎక్కువ శాతం అన్నారు. అబ్బో ఈ మట్టితో నేను పని చేయలేనండి అన్నాడు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఆశ్రమంలో అన్ని చోట్ల చూపించిన ఆఖరిలో ఒక దగ్గర గురువుగారు ప్రవచనం ఇస్తున్నారు. అబ్బో ఈ సేవ ఏదో నేను బాగా చేయగలుగుతానండి, వాళ్ళంతా కూర్చుంటే వింటానంటే నేను చెప్తాను అని అన్నాడు. అయితే ఇక్కడ శిష్యుడు అవ్వాలంటే మనం ముందుగా ఆశ్రమంలో జీవనం సాగించాలంటే శిష్య అనే పదాన్ని అర్థం చేసుకోవాలి. శిష్య అంటే శాసించబడటం, షష్ ధాతు నుంచి వస్తుంది. అంటే గురువు చెప్పిన మాటని చేయటం, ఆచరించటం. అది ఏ సేవ అయినా చేయటానికి సిద్ధంగా ఉన్నప్పుడే ఆశ్రమ జీవనంలో వాళ్ళు అడుగు పెట్టచ్చు. అంతేగాని నాకు ఇది ఇష్టం అది ఇష్టం అన్నప్పుడు శిష్య అనబడనమాట. మనం నిజంగా ఒక గురువు ఒక శిష్యుడు కావాలంటే ముఖ్యంగా మనం చూడాల్సింది, నేను గురువు చెప్పిన మాటని ఆయన శాసనంగా తీసుకొని ఆచరిస్తాను అని అనుకున్నప్పుడే గురువుని ఆశ్రయించాలి. ఏదో ఒక ఈ రోజుల్లో ఫ్యాషన్ కోసం ఆయనకి గురువు ఉన్నాడు, వాళ్ళకి గురువు ఉన్నారు, నాకెందుకు ఉండకూడదని ఏదో గురువు పెట్టుకోవటం కాదు. ఏదో వాళ్ళకి సంతర్పణలు చేసి ఏదో దక్షిణలు ఇచ్చేసి ఇంకా అయిపోయింది అనుకోకూడదు. గురు చెప్పిన మాటని ఆచరించడానికి సిద్ధం ఉన్నప్పుడే గురువుని ఆశ్రయించాలి. అర్జునుడు కూడా భగవద్గీతలో శిష్యస్తేహాం షాదిమాం త్వం ప్రపన్నం అన్నారు. నేను ఇప్పుడు ఇప్పటివరకు ఒక స్నేహితుడిగా మాట్లాడాను, కానీ ఇప్పుడు నీ శిష్యుడిగా నేను నన్ను స్వీకరించమని నిన్ను వేడుకుంటున్నాను. కేవలం దేనికోసం? ఫ్యాషన్ కోసం. పృచ్ఛామి త్వం ధర్మ సమ్మూఢ చేత, ధర్మాచరణలో నేను సమ్మూఢుని అయి ఉన్నాను కాబట్టి ఏది ఆచరించాలి ఏం చేయాలో తెలియకున్నా సందిగ్ధంలో నిన్ను పూర్తిగా శరణా నీకు పూర్తి శరణాగతి చేసి ఈ ధర్మ సంబంధించిన విషయాల్ని తెలుసుకోవాలని చెప్పే ఉద్దేశంతో నీకు శిష్యుడిగా నేను సమర్పించుకుంటున్నానని చెప్పేసి అంటం జరిగింది. కాబట్టి ఇదే వాస్తవ శిష్యరికం అంటే. ప్రతి ఒక్కరు కూడా ఈ మానవ జన్మ పొందిన వాళ్ళందరూ కూడా గురువుని ఖచ్చితంగా ఆశ్రయించాలి, అది మొట్టమొదటి. కానీ ఎట్లా ఆశ్రయించాలి అనేది కూడా మనకి తెలిసి ఉండాలి. హరే కృష్ణ.